ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమిని హుందాగా ఒప్పుకోండి, ఎవరు గెలిస్తే వారే మా అభ్యర్థి అని చెప్పడం ఎంత దారుణం అని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎద్దేవా చేశారు. విశాఖపట్నం కృష్ణ కాలేజ్ రోడ్డులో గల పార్టీ కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడారు. ఫలితాలు తరువాత టీడీపీ మంత్రులు నేతలు ప్రకటనలు చూసి ఆశ్చర్యం వేసింది. రఘువర్మ ఓటమి తరువాత మాకు సంబంధం లేదని అచ్చెం నాయుడు చెబుతున్నారు. కూటమి నేతలకు మాట మార్చడానికి సిగ్గు ఉందా? ప్రభుత్వ పని తీరుకు ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితం నిదర్శనం. విద్యాశాఖకు హెడ్ ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్. ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తామని మోసం చేశారు. ఏనాడు జీతాలు సరిగా ఇవ్వలేదు. ఉద్యోగుల కడుపు మంటకు నిన్నటి ఫలితాలు నిదర్శనం. రిగ్గింగ్కు పాల్పడి పట్టభద్రుల ఎన్నికల్లో విజయం సాధించారు. ఓటమిని హుందాగా ఒప్పుకోండి. కూటమి తరపున మా అభ్యర్థి రఘువర్మ అని అనేకసార్లు కూటమి నేతలు చెప్పారు. ఏ రోజు శ్రీనివాసుల నాయుడు మా అభ్యర్థి అని కూటమి నేతలు ప్రకటించలేదు. శ్రీనివాసుల నాయుడు కూటమి తనకు మద్దతు ప్రకటించలేదని స్పష్టం చేశారు. బాబాయి శ్రీనివాసుల నాయుడు అంటున్నారు, అబ్బాయి రఘువర్మ అంటున్నారు. అచ్చెం నాయుడు, రామ్మోహన్ నాయుడు చెప్పిన దాంట్లో ఎవరి మాట నిజం? ఎవరికో పుట్టిన బిడ్డకు మీరు పేరు పెట్టవద్దు అంటూ చురకలు వేశారు. కూటమి పాలనలో బ్లూ ఫ్లాగ్ బీచ్ అనే దాన్ని ఎత్తేసింది. ప్రభుత్వ చేతగాని చర్యలు వలన ఉత్తరాంధ్ర జిల్లాలు నష్టపోతున్నాయి అని అన్నారు.
అయితే నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసిన తర్వాత చాలా హాస్యాస్పదంగా అనిపించింది. వచ్చినటువంటి ఫలితాన్ని గౌరవించాల్సినటువంటి సందర్భాలు వదిలేసి ఎవరు గెలిస్తే గెలిచినటువంటి వారు మా అభ్యర్థి అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటి ఎంతకంటే సిగ్గుచేటు అనేటువంటిది ఇంకొకటి ఉండదు. అందులోని ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి చెందినటువంటి నాయకుడిగా, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో పూర్తి స్థాయిలో నిన్న ఓటమి పాలైనటువంటి అభ్యర్థికి మద్దతు పలికినటువంటి కూటమి పార్టీ నాయకులు తీర తీరా ఫలితం వచ్చిన తర్వాత నిన్న శ్రీనివాసులు నాయుడు గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత శ్రీనివాసులు నాయుడు గారి తాలూకు విజయంలో కూటమి పాత్రే ఉంది, కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీనివాసులు నాయుడు గారు అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది మరి ఎంతకంట సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా అని చెప్పని అడుగుతా ఉన్నా. మీరు అధికారంలోకి వచ్చినటువంటి కేవలం ఈ తొమ్మిది మాసాల్లో, నేటికి కరెక్ట్గా మార్చి నాలుగో తారీఖు తొమ్మిది మాసాలు పూర్తయింది. తొమ్మిది మాసాల్లో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అత్యధికమైనటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులే. ఎందుకంటే దాదాపు రమరమ్య ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటే అందులో లక్ష ఎనభై వేలు లక్ష తొంభై వేలు మంది ఉపాధ్యాయులే ఉంటారు. అంటే నూటికి ముప్పై శాతం మంది ఉపాధ్యాయులే ప్రభుత్వంలో పనిచేస్తుంటారు. అటువంటి ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా ఈ ప్రభుత్వం తాలూకు పనితీరుకి చెంపపెట్టు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి పోనీ ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్, విద్యాశాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నటువంటి మంత్రి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొడుకు. అంటే వీరి తాలూకా పనితీరు ఏ రకంగా ఉందో గడిచినటువంటి తొమ్మిది మాసాల్లో సరే మా ప్రభుత్వాన్ని కాదన్నారు, మా పార్టీని కాదన్నారు, మమ్మల్ని ఓడించారు, వీరేదో మంచి చేస్తారని ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ మంచి చేస్తారని చెప్పి వారికి అవకాశం కల్పించారు. తీరా తొమ్మిది మాసాల్లోనే వారి తాలూకా పనితనాన్ని, ఇచ్చినటువంటి హామీల్ని, ఎన్నికల ముందు చేసినటువంటి ప్రకటనల్ని అన్నీ కూడా కనీసం గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు వేసినటువంటి పిఆర్సీ దాన్ని కూడా రద్దు చేసి కొత్తగా పిఆర్సీ వేసినటువంటి పరిస్థితులు లేవు. సిపిఎస్కి కొత్త విధానాన్ని తీసుకొచ్చి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తీసుకుని వచ్చి దాని మీద రా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వేసినటువంటి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది మిగిలినటువంటి రాష్ట్రాలకి ఆదర్శంగా ఉందని చెప్పి చాలా రాష్ట్రాలు వచ్చి అధ్యయనం చేసినటువంటి పరిస్థితుల్లో దాని మీద హామీ ఇచ్చి దాని జోలికి పోకుండా ప్రతి నెల ఒకటో తారీఖే జీతాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం అది కేవలం ఒక నెల మాత్రమే ఇచ్చి ప్రతి నెల జీతాలు ఎప్పుడు పడతాయో తెలియనటువంటి పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు వారి తాలూకా కడుపు మంటకి నిన్న వచ్చినటువంటి ఎన్నికల ఫలితం ఒక నిదర్శనం. ఆ ప్రభుత్వం తాలూకా పనితీరుకి, గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి నిన్న ఎన్నికల ఫలితం ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సరే, కృష్ణా గుంటూరులో గెలిచాం, లేకపోతే తూర్పుగోదావరికి సంబంధించి పట్టభద్రుల ఎన్నికలు మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. ఏ రకంగా ప్రభుత్వ వ్యవస్థల్ని వాడుకొని పూర్తి స్థాయిలో రిగ్గింగ్కి పాల్పడ్డారు ఈ ప్రభుత్వం అనేటువంటిది కళ్ళకు కనిపించింది. సహజంగా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియలో ఏదైతే బయట ఉండేటువంటి ఆ ఎన్నికల సమయంలో ఈ ఓటర్ స్లిప్లు రాసేటువంటి ఈ టేబుల్స్ ఏవైతే ఉంటాయో ఆ టెంట్స్ దగ్గర కూర్చొని వచ్చినటువంటి వారందరినీ ప్రలోభపెట్టి, డబ్బులు ఇచ్చి, బెదిరించి, భయపెట్టి చివరికి ఓటర్ లిస్టులకు సమయ సందర్భంలో కూడా ఏ రకంగా అవకతవకలకు పాల్పడ్డారో కూడా మనం చూసాం. సరే, ఇది సరైనటువంటి ప్రక్రియలో ఎన్నికలు జరగవు అనేటువంటిది బలంగా నమ్మాం. పూర్తి స్థాయి వ్యవస్థలన్నింటినీ కూడా వాడుకొని ఏ రకంగా రాజ్యాంగ బద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని వారి సొంత ఎజెండాతో వారికి కావాల్సినటువంటి విధంగా జరుపుకునేటువంటి ప్రయత్నం చేశారు మిగిలినటువంటి రెండు ఎన్నికలు కూడా. కానీ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటిది లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఓటర్స్, కేవలం ఇరవై వేల మంది ఓటర్లు, విఘ్నులైనటువంటి చదువుకున్నటువంటి వారు, పూర్తి స్థాయిలో వారికి ఉన్నటువంటి అవగాహనని, వారికి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా ఈ ప్రభుత్వం తాలూకా పనితీరుకి వారు ఇచ్చినటువంటి తీర్పును చూసాం. సరే, ఫలితాలు వస్తుంటాయి. గడిచి గడిచినటువంటి ఎన్నికల్లో మేము పరాజయం పాలయ్యాం, ఓటమిని అంగీకరించాం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని యాక్సెప్ట్ చేశాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి చెప్పాం. గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా ఆ పని చేస్తూ ఉన్నాం. పోనీ ఒక ఎన్నిక ఓడిపోయారు, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఓడిపోయారు, ఒప్పుకోండి.
సరే, తప్పు చేశాం, ఉత్తరాంధ్రాన్ని గాలికి వదిలేసాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని గాలికి వదిలేసాం, మనం పెట్టినటువంటి బడ్జెట్లో ఉత్తరాంధ్రకి ఏమి న్యాయం చేయలేదు, ఈ ప్రాంతానికి ఏం మేలు చేసేటువంటి ఆలోచన మాకు లేదు, మాకు అమరావతి తప్పితే వేరే ఆలోచన లేదు, మాకు సంపద సృష్టి అంతా కూడా అమరావతిలోనే చేస్తాం, మిగిలినటువంటి రాష్ట్రంలో మిగిలిన జిల్లాలు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ఏమైపోయినా పర్వాలేదు. సరే, మీ ఎజెండా అది, ఆ విషయం చెప్పండి.